శ్రావణమాసం సందర్భంగా ప్రత్యేకించి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
అండి, శ్రీ అల్లిపురం గౌరీ సేవా సంఘంలో ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా శ్రీ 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 మంగళగౌరి వ్రతంలో జరగబడుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా అల్లిపురం విభాగంలో ఉన్న మహిళలందరూ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ గావిస్తుంటారు. మనం మేము పది మందితో స్టార్ట్ చేసింది ఈ పూజ కార్యక్రమం ఈ రోజు డెబ్బై మంది వరకు వెళ్ళింది. అందులో ఫస్ట్ బ్యాచ్ ముప్పై ఐదు మంది, రెండు రెండో బ్యాచ్ ముప్పై ఐదు ముప్పై ఐదు మందితో పూజా కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమం అనంతరం మహిళలకు, కమిటీ సభ్యులు అందరికీ దాదాపు వంద మంది వరకు భోజన సదుపాయం కల్పించడం జరిగింది. అలాగే మాకు ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్క గౌరీ సభ్యునికి, మహిళలకి మా ధన్యవాదాలు. Thank you.
Gauri గవర సేవా సంఘం అల్లిపురం విభాగం. మేము గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ గౌరీమాత ఉత్సవాలు ప్రతి సంవత్సరం మంగళగౌరి వ్రతం చేస్తున్నాం. ఈ సంవత్సరం మా ఫస్ట్ ఫ్లోర్ మేము పునర్నిర్మాణం చేసి ఫస్ట్ నిర్మాణం పునర్నిర్మాణం చేసిన తర్వాత ఫస్ట్ టైం మేము ఇక్కడ పెట్టాం. లాస్ట్ ఇయర్ వరకు ముప్పై తొమ్మిది మందితో మేము చేసేవాళ్ళం. ఈ సంవత్సరం మేము డెబ్బై మందితో స్ట్రెంగ్త్ తో ఈ రోజు మీ గౌరీమాత పూజలు చేస్తున్నాం. మాకు అన్ని విధాలా సహకరిస్తున్న మహిళలు అందరికీ కూడా మా కృతజ్ఞతలు. అలాగే మా కమిటీ సభ్యులందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఈ రోజు ఇప్పుడు పూజలు అయ్యి అనంతరం మధ్యాహ్నం విందు కూడా మధ్యాహ్నం విందు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మాకు అన్ని విధాలా సహకరిస్తున్న అల్లిపురం గౌరీ సేవా సంఘం మహిళా విభాగానికి, మహిళలకి, మా కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంటూ thank you.
చతుషోదశ. దీపాన్ని గంధం రాసి బొట్టు పెట్టి అక్షంతలు వేసి నమస్కారం చేయండి. సాధ్యం ద్రవస్తుందిన్నాహ్యోస్తం హ్రీం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివ్రావహ. జ్యోతిరధిష్టాన దేవతాభ్యో నమః. యావచ్చక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం సమర్పయామి. అలాగే పువ్వు. మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమదోక్షయ నారసింహ జనార్దన ఉపేంద్ర హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓ పువ్వు రెండు అక్షంతలు తీసుకోండి. యశామంది వరశ్యామరదేస్తో జనార్దన ఆపదాపహర్తారం ధాత సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మన ఇంట్లో ఏ యజ్ఞయాగాదులు కానీ వ్రతం కానీ చేసినా ఏడుగురు పేరంటాలు మనం పిలవాలి. డబ్బులు ఉంటే కదా మనం గ్రాండ్గా చేయగలం సెలబ్రేషన్స్. కనుక విష్ణుమూర్తి లక్ష్మీదేవి వస్తారు అనుకోండి, మనకు బోల్డ్ డబ్బులు. కనుక ఆ రెండు అక్షంతలు పువ్వులు మరియు పువ్వు తీసుకోండి. ఏడుగురిలో ఒకలయ్యారు. రెండో దంపతులు ఎవరు? పార్వతీ పరమేశ్వరులు. వాళ్ళు ఎందుకు మనకంటే పార్వతీ పరమేశ్వరులు ఉపయోగం అంటే మనకి అన్యోన్యమైన దాంపత్యం, చక్కని సంతానం, భార్యాభర్తలు అనురాగం, అనురాగానికి సంతానం, సంతానం వృద్ధి చెందితే అదే మనకు సంపద. కనుక ఆ సంపదను ఎవరు మరి లేరు. కనుక వారిని కూడా మనం పిలుద్దాం. మళ్ళీ వినాయకుడి పోయండి. ఉమామహేశ్వరాభ్యా నమః. తర్వాత దంపతులు వాణి హిరణ్యగర్భాభ్యా నమః. ఆ అక్షంతలు. వాణి హిరణ్యగర్భులు అంటే ఎవరు? ఆ బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి. వాళ్ళ వల్ల మనకు ఉపయోగం అంటే ఎడ్యుకేషన్. విద్య లేనివాడు దేవుడు. కనుక వాళ్ళని కూడా మనం పిలవాలి. వాణి హిరణ్యగర్భాభ్యా నమః. పువ్వులు వాడకండి, రెండు అక్షంతలు వాడండి. ఆ తర్వాత దంపతులు ఎవరంటే శచీ పురంధరాభ్యా నమః. శచీ పురంధరులు ఎవరు? మనకి ఉద్యోగం. ఏమంటే మీ ఆయన ఏం చేస్తారు అంటారు, మీ ఆవిడ ఏం చేస్తారంటారు, పిల్లలు ఏం చేస్తారు. కనుక పొజిషన్ అంటే యుక్త వయసులో పిల్లకి పెళ్ళి అవ్వాలన్న వరుడికి, అలాగే పెళ్ళి అయిన తర్వాత ఉద్యోగం, అలాగే ఐశ్వర్యం, వ్యాపారం వృద్ధి చెందాలంటే వాళ్ళిద్దరు మనకు ఉండాలి. కనుక వాళ్ళు మనం పిలుద్దాం. శచీ పురంధరాభ్యా నమః. తర్వాత దంపతులు ఎవరు అంటే మనకి మీకు తెలుసు కదా, ప్రతి ఒక్కరు కూడా పెళ్ళిలో చూపిస్తారు గురుగారు. కనబడలేదండి అంటాం మనం. కానీ అరుంధతి వశిష్ఠులు ఎందుకంటే మనకి సంతానం ఉన్నా భర్త ఉన్నా ఎదుటివారి మీద మనకు అభిమానం లేదనుకోండి, ఎదుటివారి మీద మనకు జాలి లేదనుకోండి, ఎదుటివారి మన కరుణ లేదనుకోండి, ఇవన్నీ కూడా ఏమవుతాయి? వృధా అయిపోతాయి. సీతారాములు ఆరో దంపతులు ఎవరు? సీతారాములు. మనకు తెలుసుగా సీతారాములు అంటే, సీతారాములు దేనికి చిహ్నం అంటే ధర్మ మార్గంలో నడిచిన వ్యక్తులు వాళ్ళు. కనుక సంపదలు, ప్రేమ అన్నీ ఉన్న అధర్మంలో మనం ప్రవర్తించామనుకోండి, వారు ఎప్పుడు కూడా విజయాన్ని పొందలేరు. కనుక అటువంటి ధర్మాన్ని ఇచ్చే సీతారాములు కూడా మనం ఈ మహత్తరమైనటువంటి యజ్ఞంలో పిలుద్దాం. శ్రీ సీతారామాభ్యా నమః. ఆఖరి దంపతులు పీట వేశారు. శ్రీ మాతృపితృభ్యో నమః. అలాగే వెలుగుతున్న దీపాన్ని నమస్కారం చేయండి. అగ్నయే నమః. అలాగే అమ్మవారిని చేసుకుని సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అలాగే నాకు నమస్కారం చేయండి. బ్రాహ్మణే వాసన చూసి మీ ఎడం పక్క వెనక్కి విసిరేయండి. ఉత్తిష్టంతో భూత పిశాచ ఏదేవం భర్కా ఏ దేశం వెనక్కి విసిరాలి, నెత్తి మీద వేసుకోవద్దు. దేవి గాయత్రి చంద ప్రాణాయామ నియోగ ప్రాణాయామం అలా మూడు సార్లు చేయండి. ఓం భూ హం భాగం సవాంజనాగం తపాగం సత్యం దత్తరురేణ్యం భర్గో దేవస్య వినియోజన. నమస్కారం చేసుకోండి. మమ అనుకోండి, ఉపార్థ అనుకోండి. సమస్త దురిదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్త శ్రీ పరమేశ్వర ఇత్యర్థం శుభాభ్యాం మంత్రే కలిగే ప్రథమోపాదే జంబూద్వీపే భారత వర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైల శ్రీశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్ మధ్యదేశే వరాహలక్ష్మి నృసింహక్షేత్రే అస్మిన్ వర్తమాన వ్యవస్థ శ్రీ ప్రభవాది షష్ఠి సంవత్సరాన మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వరస శ్రావణ మాసే శుక్లపక్షే శ్రీమాన్ గోత్ర పరమశివ గోత్ర. ముందు గణపతికి చేస్తున్నాం కదా, ఆయన పేరు చెప్పేద్దాం. మహాగణాధిపతి నామధేయ అశ్రీమానస్య పరమశివ గోత్రోద్భవీం అమ్మల గన్నమ్మ గురుమల మూల పుట్టమ్మ చాలా పెద్దమ్మ శ్రీ గౌరీ పరాదేవతానాం హ్రీం అశ్రీమానస్య శ్రీమాన్ గోత్ర పైడివాల గోత్ర కొండల రోణం దేశ్య ధర్మపత్ని సమేత అచ్యుతామరాం దేశ శంకర్ ఇందుమతి. అలాగే పిల్లలు కదా, నాగేశ్వరరావు వరలక్ష్మి చైతన్య అనూష సకుటుంబస్య శ్రీమాన్ గోత్ర పైడిపాల గోత్ర రామ్ జగన్నాథరావు ధర్మ గోత్ర సుదర్శన గోత్ర మధ్యాహ్న గోత్ర
నాగేశ్వర వరలక్ష్మి చైతన్య అనుష రామ్ జగన్నాథ్ వరలక్ష్మి మాద్రేలు మాద్రియ
మాత్రాయణ గోత్ర శ్రీనివాసరావు దేశ్య ధర్మపత్ని సుభాగతి సుభద్రాదేవి నామ దేవచ్చాః శ్రీమాన్ గోత్ర పాంజన్య గోత్ర పాంచజన్య మహాముని గోత్ర శ్రీనివాసనాయుడు తద్ధర్మపత్ని సుభాగ్యవతి సత్యవాణి నామ దేవచ్చాయణ తద్ధర్మపత్ని సుభాగవతి కల్పనా నామ దేవచ్చాః పైడిపాల గోత్ర మోహన్ రావు నామ దేశ్య తద్ధర్మపత్ని సుభాగవతి లక్ష్మణ లతా నామ దేవచ్చ గోత్ర ఈశ్వర సాయి కుమార్ ధర్మపత్ని సుభాగవతి శరణ్య నామ దేవచ్చాః రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని సుభాగ్యవతి అరుణా నామదేవచ్చాః శౌష్య గోత్ర దామోదర వెంకట రమణమూర్తి తద్ధర్మపత్ని సుభాగవతి మీనా నూకేశ్వరి నామ దేవచ్చాజు
పాంచజన్య శ్రీనివాస్ నాయుడు సత్యవాణి కల్పన మోహన్ ఈశ్వర్ సాయి శరణ్య శౌర్య దామోదర వెంకటరామమూర్తి మీనా నూకేశ్వరి దేవి కుమారి
తద్ధర్మపత్ని సుభాగవతి దేవి కుమారి నామ దేవచ్చాః సానక బ్రహ్మర్షి గోత్ర కనకరాజు తద్ధర్మపత్ని సుభాగవతి సత్యవతి నామ దేవచ్చాః
స్థానిక కనకరాజు సత్యవతి దినేష్ కుమార్ స్వాతి దినేష్ కుమార్ స్వాతి
దినేష్ కుమార్ స్వాతి ఉమానాం దేశ్యాః అస్య మానస సుప్రతిష్ఠ గోత్ర దామోదర్ నామ దేశ్య ధర్మపత్ని సుభాగవతి మణి నామ దేవచ్చాః సాయి ప్రియ
సాయి సాయి వీర లక్ష్మి
మిథున గోత్ర సింహాచలనం ధర్మపత్ని శుభాగతి సుమతి నామదేవచ్చాః ధర్మపత్ని శుభాగతి జ్యోతి నామదేవచ్చాః మిథునకులగోత్ర శ్యామ్ సుందర్ నామధేయస్య ధర్మపత్ని శుభాగతి రాజేశ్వరి నామదేవచ్చాః శ్రీ నామధేయస్య ధర్మపత్ని శుభాగతి ఉమా అంతే.
శ్యామ్ సుందర్ రాజేశ్వరి. కుశల్ లాహరే.
యజమానస్యాః శ్రీమాన్ గోత్ర వాసు నామధేయస్యాః ధర్మపత్ని శుభాగతి లక్ష్మీ నామదేవచ్చాః మిథునకులగోత్ర ఆ నవ్వే వేరు.
లక్ష్మి. హేమావతి. ఆదివారం హేమావతి.
ఆదిరా నామధేయస్య ధర్మపత్ని హేమావతి నామధేయస్యాః శ్రీమాన్ గోత్ర నాగలగోత్ర నాగమహేశ్వర నామధేయస్య ధర్మపత్ని నాగలగోత్ర శ్రీనివాస నామధేయస్య ధర్మపత్ని సుభాగతి స్వప్న నామధేయస్యాః యజమానస్యాః శ్రీమాన్ సుభాగ్యవతి జయవాణి నామధేయస్యాః శ్రీమాన్ గోత్ర ధర్మపత్ని సుభాగతి లావణ్య నామధేయస్యాః దేవత్యాః పృథుకుల గోత్ర ఉమామహేశ్వర ధర్మపత్ని సుభాగతి ఇందిరాకుమార్ నామధేయస్యాః జనార్దన గోత్ర
హేమావతి. నాగిరెడ్డి. శ్రీనివాస్. జైవాణి. ఉమామహేశ్వరి. ఇంద్రకుమారి. భూపతి నాగ
భూపతి నాగభూషణ ప్రకాష్ ధర్మపత్ని సుభాగతి పార్వతీ నామదేవత్యాః గోత్ర సత్యనారాయణ ధర్మపత్ని సుభాగతి రామలక్ష్మీ నామదేవత్యాః మునుకుల గోత్ర గోవిందరాజులు ధర్మపత్ని సుభాగతి వెంకటలక్ష్మీ నామదేవత్యాః అవశ్య చెప్పండి.
పార్వతి.
సభాందవస్య అంటే బంధువులందరూ కూడా క్షేమ ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధత పూజ అహం కరిష్యే. మీ యొక్క ఉంగరం వెళ్తూ అలా నీళ్ళు ముట్టుకోండి. పూజామహం కరిష్యే.
ఆయన కోసం.
అదే రికార్డింగ్ అవుతుంది కాసేపు.
శ్రావణమాసం ముందు ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళ గౌరీ వ్రతం. ఈ నెల వచ్చే నాలుగు మంగళవారాలు మంగళ గౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు గౌరీ. మంగళ గౌరి సాధారణంగా కొత్తగా పెళ్ళైన ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనము కలకాలము నిలుస్తుందని ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు పేర్కొన్నాయి.
గౌరీ గవర సేవా సంఘం అల్లిపురం విభాగం మేము గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ గౌరీమాత ఉత్సవాలు ప్రతి సంవత్సరం మంగళగౌరి వ్రతం చేస్తున్నాం. ఈ సంవత్సరం మా ఫస్ట్ ఫ్లోర్ మేము పునర్నిర్మాణం చేసి ఫస్ట్ నిర్మాణం పునర్నిర్మాణం చేసిన తర్వాత ఫస్ట్ టైం మేము ఇక్కడ పెట్టాం. లాస్ట్ ఇయర్ వరకు ముప్పై తొమ్మిది మందితో మేము చేసేవాళ్ళం. ఈ సంవత్సరం మేము డెబ్బై మందితో స్ట్రెంగ్త్తో ఈ రోజు మీ గౌరీమాత పూజలు చేస్తున్నాం. మాకు అన్ని విధాలా సహకరిస్తున్న మహిళలు అందరికీ కూడా మా కృతజ్ఞతలు. అలాగే మా కమిటీ సభ్యులందరికీ కూడా మా కృతజ్ఞతలు. ఈ రోజు ఇప్పుడు పూజలు అయ్యి అనంతరం మధ్యాహ్నం విందు కూడా ఏర్ప మధ్యాహ్నం విందు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మాకు అన్ని విధాలా సహకరిస్తున్న అల్లిపురం గౌరీ సేవా సంఘం మహిళా విభాగానికి, మహిళలకి, మా కమిటీ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంటూ thank you.
అండి. శ్రీ అల్లిపురం గౌరీ సేవా సంఘంలో ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా శ్రీ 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 మంగళగౌరి వ్రతంలో జరపబడుతుంది. ఈ ప్రతి సంవత్సరం కూడా అల్లిపురం విభాగంలో ఉన్న మహిళలందరూ వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ గావిస్తుంటారు. మనం మేము పది మందితో స్టార్ట్ చేసింది ఈ పూజ కార్యక్రమం ఈ రోజు డెబ్బై మంది వరకు వెళ్ళింది. అందువల్ల ఫస్ట్ బ్యాచ్ ముప్పై ఐదు మంది, రెండు రెండో బ్యాచ్ ముప్పై ఐదు వేల ముప్పై ఐదు మందితో పూజా కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమం అనంతరం మహిళలకు, కమిటీ సభ్యులు అందరికీ దాదాపు వంద మంది వరకు భోజన సదుపాయం కల్పించడం జరిగింది. అలాగే మాకు ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి ఒక్క గౌరీ సభ్యునికి, మహిళలకి మా ధన్యవాదాలు. Thank you.
ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన వీడియోలు చూడాలి అనుకుంటే నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇక్కడికి వచ్చిన భక్తులకు తిరుపతి నుంచి తీసుకొని వచ్చిన లడ్డు ప్రసాదంగా కూడా అందజేశారు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. Thank you very much.